నమస్తే, welcome to Pragathi Patham. నేను కేవి. విద్యార్థుల ఆందోళనలు, ర్యాలీలు, అరెస్టులతో కొన్ని రోజులుగా hyderabad సెంట్రల్ యూనివర్సిటీలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. యూనివర్సిటీకి చెందిన భూములను రాష్ట్ర ప్రభుత్వం వేలం వేసేందుకు ప్రయత్నాలు చేస్తోందంటూ విద్యార్థులు చెబుతూ ఉండగా, ఆ భూములు ప్రభుత్వానివేనని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేస్తోంది. కంచ గచ్చిబౌలిలోని సర్వే నెంబర్ 25లో 400 ఎకరాలను టీజీఐఐసి ద్వారా అభివృద్ధి చేసి IT కంపెనీలకు విక్రయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. యూనివర్సిటీ భవనాలను ఆనుకునే ఈ భూములు ఉండడంతో అవి వర్సిటీకి చెందిన భూములంటూ విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ వివాదం ఎందుకు మొదలైంది? అసలు ఆ భూములు యూనివర్సిటీవైనా? ప్రభుత్వం ఏం చెబుతోంది? ఒక్కసారి పరిశీలిద్దాం. దాదాపుగా 50 ఏళ్ల కిందట 1975లో గచ్చిబౌలి ప్రాంతంలో hyderabad సెంట్రల్ యూనివర్సిటీకి 2324 ఎకరాలు భూమిని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. మొదట్లో అబిడ్స్లోని గోల్డెన్ థ్రెషోల్డ్ భవనంలో hyderabad సెంట్రల్ యూనివర్సిటీ తరగతులు నిర్వహించేవారు. ఇక ఆ తర్వాత గచ్చిబౌలికి తరలించారు. అప్పటి నుంచి అక్కడే కొనసాగుతున్నాయి. అయితే ఈ భూముల గురించి వివాదం 21 ఏళ్ల కిందటే మొదలైంది. 2003లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కంచ గచ్చిబౌలిలోని సర్వే నెంబర్ 25లో 400 ఎకరాల భూమిని IMG academy Bharat private limited అనే కంపెనీకి కేటాయించేందుకు నిర్ణయం తీసుకుంది. అప్పట్లో సదరు కంపెనీకి ప్రభుత్వం 850 ఎకరాలు కేటాయించగా అందులో 400 ఎకరాలను సెంట్రల్ యూనివర్సిటీ భూముల నుంచి తీసుకొని ఇచ్చింది. దీనికి ప్రతిగా 397 ఎకరాల మరో స్థలాన్ని విశ్వవిద్యాలయానికి కేటాయించింది. మొత్తంగా ఇతర సంస్థకు కేటాయించిన భూములను స్పోర్ట్స్ డెవలప్మెంట్కు దీన్ని వినియోగించాలనేది లక్ష్యం. 2004 జనవరి 13వ తేదీన ఐఎంజీ అకాడమీకి ఈ భూములు బదలాయింపు జరిగాయి. అయితే ఐఎంజీ అకాడమీ నిర్దేశిత సమయంలోనే ప్రారంభించకపోవడంతో 2006 నవంబర్ 21న అప్పటి రాష్ట్ర ప్రభుత్వం భూముల కేటాయింపు రద్దు చేసేసింది. దీనిపై అదే ఏడాది ఐఎంజీ అకాడమీ highcourt లో పిటిషన్ దాఖలు చేసింది. భూముల కేటాయింపు రద్దుపై సుదీర్ఘకాలం వాదనల తర్వాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ 2024 మార్చిలో highcourt తీర్పు చెప్పింది. ఆ తర్వాత ఈ విషయంపై ఐఎంజీ అకాడమీ సుప్రీంకోర్టును ఆశ్రయించగా అక్కడ నిరుడు మే నెలలో పిటిషన్ను డిస్మిస్ చేసినట్టుగా ప్రభుత్వం ఒక ప్రకటనలో చెప్పింది. IT ఇతర ప్రాజెక్టుల ఏర్పాటుకు ఈ 400 ఎకరాలు కేటాయించాలని TGIIC Telangana industrial infrastructure corporation గత ఏడాది జూన్ 19న ప్రస్తుత congress ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పించింది. టీజీఐఐసికి చెందిన విజ్ఞప్తి మేరకు ఆ 400 ఎకరాల భూమి హక్కులను టీజీఐఐసికి బదలాయిస్తూ 2024 జూన్ 24న ఉత్తర్వులు చేశామంటూ ప్రభుత్వం కూడా ఒక ప్రకటనలో తెలిపింది.
అది అటవీ భూమి కాదని ప్రభుత్వ భూమి అని చెప్తోంది రాష్ట్ర ప్రభుత్వం. యూనివర్సిటీ ఆఫ్ hyderabad రిజిస్ట్రార్ సమ్మతితోనే 2024 జూలై 19న university registrar, university engineer, university executive engineer, revenue అధికారులు, రెవెన్యూ ఇన్స్పెక్టర్, మండల సర్వేయర్ సమక్షంలో సర్వే చేసి హద్దులు నిర్ధారించారు అంటూ ప్రభుత్వం పూర్తి ఆధారాలతో సహా స్పష్టం చేస్తోంది. ఇక అభివృద్ధి అవసరాలకు ప్రభుత్వ భూముల్ని అమ్మడం దీర్ఘకాలంగా కొనసాగుతున్న ప్రక్రియ. మారుతున్న పరిస్థితుల్లో ఆదాయ వనరుల కోసం భూములను అమ్మడం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ఓ విధానం. ప్రభుత్వ రంగ సంస్థల్లో పెట్టుబడులను ఉపసంహరించుకోవడం మొదలు డిఫెన్స్, రైల్వే తదితర శాఖలకు చెందిన భూముల్ని అమ్మడం, లీజుకు ఇవ్వడం కేంద్ర ప్రభుత్వానికి రెగ్యులర్ ప్రాక్టీస్గా మారింది. ఆ తరహాలోనే ఉమ్మడి రాష్ట్రంతో పాటు telangana ఏర్పడిన తర్వాత కూడా ప్రభుత్వ భూముల్ని అమ్మే ఆనవాయితీ మొదలైంది. గడిచిన 9.5 ఏళ్లలో brs ప్రభుత్వం వివిధ కార్పొరేషన్స్, బోర్డులు, అథారిటీల ద్వారా 453.16 ఎకరాల భూముల విక్రయం జరిగినట్టు కూడా గణాంకాల ద్వారా తేలింది. దీంతో ప్రభుత్వానికి సుమారుగా 31,000 కోట్ల రూపాయలకు పైగా ఆదాయం వచ్చింది. హెచ్ఎండిఏ ద్వారా జరిగిన అమ్మకాల్లో కోకాపేటలో ఒక్కో ఎకరం 100 కోట్ల రూపాయల చొప్పున గరిష్ట ధర పలికినట్టు కూడా గత ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంది. అదే సమయంలో ప్రభుత్వ భూముల్ని Telangana industrial infrastructure corporation HMDA ద్వారా విక్రయం చేయడంతో పాటు రాజీవ్ స్వగృహ ఫ్లాట్లు వివిధ దశల్లో నిర్మాణంలో ఉండగానే అమ్ముడుపోయాయి. ఇక వీటి ద్వారా సమకూరిన ఆదాయాన్ని కూడా కలిపితే మరింత పెరుగుతుంది. ఇక ఇప్పుడు రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన ప్రభుత్వం కూడా ఆర్థిక అవసరాలకు ప్రభుత్వ భూముల్ని అమ్మే ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. దీనిలో భాగమే కంచె గచ్చిబౌలిలోని 400 ఎకరాల భూమిని మాస్టర్ ప్లాన్ లేఅవుట్ చేసి దశల వారీగా విక్రయించేందుకు టెండర్లను ఆహ్వానించింది. అది కూడా IT ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టిందన్న వాస్తవాన్ని అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అయితే hyderabad సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన భూమి కూడా ఇందులో ఉందని, ప్రభుత్వమే దాన్ని ఆక్రమించుకుని అమ్మేస్తోందని, జీవ వైవిధ్యం ఉన్న ప్రకృతిని పరిరక్షించాల్సిన బాధ్యతను విస్మరించి రియల్ ఎస్టేట్ వ్యాపారి తరహాలోనే వ్యవహరిస్తోందంటూ bjp, brs నేతలు విమర్శిస్తున్నారు. ఇక ఆ రెండు పార్టీల నేతలు గతంలో చేసింది ఇప్పుడు చేస్తోంది అదే పని అయినా రాజకీయం కోసం ఇప్పుడు ప్రభుత్వం మీద విరుచుకు పడుతున్నాయని కూడా congress నేతల నుంచి ప్రతి విమర్శలు కూడా వస్తున్నాయి. ఇక ఇక్కడ గత ప్రభుత్వాలు చేసిన మరో పనిని కూడా గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. కోకాపేటలోని నియోపోలిస్ పరిధిలో 2023 ఆగస్టులో అప్పటి kcr ప్రభుత్వం 45 ఎకరాలకు పైగా భూమిని వేలం వేసింది. వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖజానాకు జమ చేసుకుంది. అంతేకాదు 111 జీవోను గత kcr ప్రభుత్వం రద్దు చేసిన ఫలితంగా hyderabad కు ఆనుకుని ఉన్న 84 గ్రామాల పరిధిలో 1,32,000 ఎకరాల భూముల ధరలకు రెక్కలొచ్చేశాయి. 584 చదరపు కిలోమీటర్ల పరిధిలోని భూముల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అప్పుడు kcr ప్రభుత్వం చేసింది సరైనప్పుడు ఇప్పుడు revanthreddy ప్రభుత్వం చేసింది తప్పు ఎలా అవుతుంది అనేది సామాన్యులకు అర్థం కాకుండా ఉంది. ఇది మాత్రమే కాదు, hyderabadలోని కేబీఆర్ పార్క్ చుట్టూ అభివృద్ధి పనులు చేయాలని, ప్రయాణ సౌకర్యాలు పెంచాలని రేవంత్ ప్రభుత్వం చిత్తశుద్ధితో చర్యలు చేపడుతూ ఉంటే దాన్ని కూడా అడ్డుకునేందుకు కుట్రలు జరుగుతున్నాయని అధికార పార్టీ నేతలు అంటున్నారు. ఇలా సరైన రీతుల్లో భూముల అమ్మకాల ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకున్నా తప్పే, అభివృద్ధి పనులు చేసినా తప్పే అంటే ప్రభుత్వం పనిచేసేది ఎలా అంటూ congress శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. brs ప్రభుత్వం గతంలో చేసిన పనులన్నీ గుర్తు చేస్తూ ఇప్పుడు వారు చేస్తున్న విమర్శలను తిప్పికొడుతున్నాయి. ఇక మరోవైపు సినిమా రంగానికి చెందిన వారు కూడా ఈ విషయంలో తీవ్రంగానే స్పందిస్తున్నారు. ఇటీవలే గేమింగ్ యాప్స్ స్కామ్లో ఇరుక్కున్న వాళ్లల్లో చాలా మంది ఇప్పుడు సుద్దులు చెబుతూ ప్రభుత్వ వ్యతిరేక పోస్టులు పెడుతున్నట్టు కూడా చాలా మంది గుర్తించారు. మరో కీలక విషయం ఏంటంటే ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీ అంటే కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది. అలాంటి సెంట్రల్ యూనివర్సిటీ భూములను రాష్ట్ర ప్రభుత్వం అమ్ముతుంటే కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందా అన్న విషయాన్ని కూడా ఎవ్వరూ పరిగణలోకి తీసుకోవడం లేదు. ఈ విషయంపై bjp నేతలు మాత్రమే విమర్శిస్తున్నారే తప్ప కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన కూడా ఇప్పటివరకు లేదు. అంటే విపక్షాలు, విద్యార్థి నేతలు చేస్తున్న పోరాటం అర్థం లేనిదనే భావించాలి కదా అంటూ మరికొందరు ఓపెన్ గా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరో కీలక విషయం ఏంటంటే కంచె గచ్చిబౌలిలో ప్రస్తుతం వివాదాస్పదమైన భూముల్లో చాలా కాలంగా చెట్లు పెరిగి నిరుపయోగంగా పడున్నాయి. అలాంటి స్థలాన్ని చదును చేస్తుంటే ప్రకృతి సంపద అని పశుపక్షాదులని విపక్షాలు విమర్శలు చేస్తున్నాయంటూ congress నేతలు కూడా అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నారు. అడవికి సంబంధం లేని భూములను కూడా చదును చేయవద్దంటే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం విద్యార్థి సంఘాల నేతలను bjp, brs నేతలు ఆ వివాదంలో భాగం చేస్తున్నారంటూ విమర్శలు చేస్తున్నారు. మరోవైపు ఇలాంటి వివాదంతో అధికార విపక్షాలు విద్యార్థులు విలువైన సమయాన్ని వృధా చేయడం సరైంది కాదని కూడా ఇకనైనా సమస్య పరిష్కారానికి అంతా కలిసి సామరస్యపూర్వక పరిష్కారాన్ని తీసుకువస్తే మంచిదని ప్రజలు స్పష్టంగా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ కంటెంట్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.